Dear brothers and sisters, the Bible says in Psalm one hundred and four,
ప్రియమైన సోదర సోదరీలరా, వందవ కీర్తన నాలుగవ వచనంలో పరిశుద్ధ గ్రంథం ఏమని తెలియచేయుచు ఉన్నది అంటే,
enter his gates with thanksgiving
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు గుమ్మములో ప్రవేశించుడి,
and his courts with praise.
ఆయన ఆవరణములలో స్తుతులతో ప్రవేశించుడి,
Give thanks to him.
దేవునికి వందనములు చెల్లించుడి, ఆయన నామమును మహిమపరచుడి.
Bless his name. What a beautiful thing to give thanks to God.
దేవునికి వందనములు చెల్లించుట ఎంత సౌందర్యవంతమైన సంఘటనో గదా.
That's why the Lord has created us,
అందుచేతనే దేవుడు మనలను సృజించియున్నారు,
just to give thanks to Him and praise Him.
కేవలం ఆయనకు వందనములు చెల్లించుటకు, ఆయనకు స్తుతులు సమర్పించుటకే.
What does it mean by gates?
గుమ్మములు అనే మాటలో ఉన్న భావమేమిటి?
It says, enter His gates with thanksgiving.
ఆయన గుమ్మములోకి కృతజ్ఞతాస్తుతులతో సమర్పించమని లేఖనం చెప్తోంది కదా.
These gates lead into the Temple Mount in Israel.
ఈ గుమ్మములు ఇజ్రాయేలు దేశంలో దేవాలయ పర్వతమునొద్దకు నడిపించేవిగా ఉన్నాయి.
In Israel, the gates leads to the temple.
Israel దేశములో ఈ యొక్క గుమ్మములన్నీ కూడా దేవుని యొక్క దేవాలయమునకు నడిపించును.
There are twelve different gates,
పన్నెండు వివిధ రకములైన గుమ్మములు అక్కడ ఉన్నాయి.
and they especially revere the Golden Gate.
ప్రత్యేకంగా గోల్డెన్ గేట్గా పిలువబడే సువర్ణమయమైన గుమ్మానికి వారెంతో గౌరవభావాన్ని వ్యక్తం చేస్తారు.
It is through this gate it is believed that Jesus will enter into Jerusalem coming from the Mount of Olives.
ఈ గుమ్మము ద్వారానే యేసు ఒలీవల కొండ నుండి వచ్చినప్పుడు ఈ గుమ్మము ద్వారానే యెరూషలేములోనికి ప్రవేశిస్తారని నమ్ముతూ ఉంటారు.
It is believed that he will come through this gate when he comes the second time.
ఆయన రెండవ పర్యాయము వచ్చి ఉన్నప్పుడు ఈ గుమ్మము ద్వారానే ప్రవేశిస్తారని ఆ విధంగా నమ్ముతూ ఉంటారు.
This golden gate gives the direct access to the Temple Mount.
ఈ బంగారు గుమ్మము దేవాలయ పర్వతానికి నేరుగా మనం వెళ్ళడానికి అవకాశాన్ని ఇస్తోంది.
People enter into this gate with thanksgiving.
ప్రజలు కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఈ యొక్క గుమ్మములో ప్రవేశిస్తూ ఉంటారు.
What does it mean by courts?
ఆవరణములు అనే మాటకున్న భావమేమిటి?
The open spaces which surrounded the temple are called courts.
దేవాలయమును ఆవరించి ఉన్న బహిరంగ ప్రాంగణములను మనము ఆవరణము అని పిలుస్తూ ఉన్నాము.
This is the place where people chant the same verse that is in Psalm one hundred four.
ఈ స్థలములోనే ప్రజలందరూ కూడా సమకూడి నూరవ కీర్తన నాలుగవ వచనాన్ని వారు జపిస్తూ ఉంటారు.
They keep saying this and they enter into the courts.
వారు ఆ విధంగా ఆ మాటలు చెప్తూనే కొనసాగుతూ ఆవరణములలో ప్రవేశిస్తూ ఉంటారు.
They celebrate in these places.
వారు ఈ స్థలములలో వేడుకను జరుపుకుంటారు.
Celebrate God.
వారు దేవునిని వేడుక చేసుకుంటారు.
All right, why should we thank God?
మంచిది, మనము దేవునికి ఎందువలన వందనములు చెల్లించాలి?
Because He is our source of life.
మొదటిగా ఆయన మన జీవనాధారము గనుక.
Thanksgiving will take us straight into the throne room of God.
కృతజ్ఞత నేరుగా మనలను దేవుని సింహాసనమున్న గదిలోనికి తీసుకుని వెళ్తోంది.
Many times we grumble and say, why these difficulties are there in my life?
అనేక పర్యాయాలు మనం సణుగుతూ గొణుగుతూ నా జీవితంలో ఈ కష్టాలు ఎందుకున్నాయా అన్నట్టుగా అనుకుంటూ ఉంటాం.
But then in the midst of our difficulties, when we keep thanking God, we will have direct access into His presence.
మన కష్టముల మధ్యలోనే మనము దేవునికి కృతజ్ఞతార్పణలు చెల్లించుచు కొనసాగుతూ ఉన్నప్పుడు దేవుని సాన్నిధ్యంలోనికి నేరుగా మనము ప్రవేశమును కలిగి ఉంటాము.
How else can we enter into His gates with thanksgiving?
మనము కృతజ్ఞతార్పణలను చెల్లించుచు ఆయన గుమ్మములలోనికి ఇంకనూ ఎలాగునా ప్రవేశించగలము?
We should be always have this in our mind as how God has saved us,
మనం ఎల్లప్పుడూ కూడా దేవుడు మనలను ఏ రీతిగా రక్షించి ఉన్నారో దానిని మన మనసులో కలిగి ఉండాలి.
how God molded us,
దేవుడు ఏ రీతిగా మనలను రూపించి ఉన్నారు,
how God answered our prayers many times.
దేవుడు అనేక పర్యాయాలు మన ప్రార్థనకు ఎలాగున జవాబులిచ్చి ఉన్నారు.
Remember all these things and keep thanking God.
వీటన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుచు దేవునికి వందనములు చెల్లించుచునే మనము ఉండాలి.
That's what the psalmist says in Psalm one hundred three and one.
నూట మూడవ కీర్తన మొదటి వచనంలో కీర్తనాకారుడు ఈ సంగతిని ఈ రీతిగా తెలియచేయిచు ఉన్నాడు.
Bless the Lord, O my soul, and all that is within me. Bless His holy name.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునందున్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
Keep blessing the Lord with your lips.
మీ యొక్క పెదవులతో ప్రభువును ఘనపరచుటను ఎప్పుడూ కూడా కొనసాగించండి.
In Psalm ninety-six eight, the Bible says,
తొంభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనంలో పరిశుద్ధ గ్రంథం ఏమని చెప్తోంది అంటే,
give to the Lord the glory He deserves.
యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి.
Bring your offering and come into His court.
మీ నైవేద్యమును తీసుకుని ఆయన ఆవరణములలోనికి రండి.
Never come into His presence with an empty hand or with, with an empty heart.
ఆయన సాన్నిధ్యంలోనికి ఎప్పుడూ కూడా రిక్త హస్తములతో గాని ఖాళీగా ఉన్న హృదయముతో కానీ మనము రావలదు.
Give to God.
దేవునికి ఇవ్వండి.
Give to God your time and treasure.
మీ యొక్క సమయమును, మీ యొక్క నిధిని దేవునికి ఇవ్వండి.
Then God will be so pleased to bless you in whatever you do.
అప్పుడు మీరు చేయు ప్రతి కార్యములో మిమ్మల్ని ఆశీర్వదించుటకు దేవుడు ఎంతగానో సంతోషిస్తారు.
Enter his gates with thanksgiving
కృతజ్ఞత అర్పణలతో ఆయన గుమ్మములలో ప్రవేశించుడి,
and his courts with praise.
స్తుతులతో ఆయన ఆవరణములలో ప్రవేశించుడి.
How grateful we should be to God.
మనము దేవునికి ఎంత వందనస్తులుగా ఉండవలసి ఉన్నదో గదా.
Even today, shall we all praise God and thank God for all that He has done in your life.
ఈ రోజున కూడా మీ జీవితంలో ప్రభు చేసిన కార్యములన్నిటిని బట్టి ఆయనకు మనం కృతజ్ఞతలు, స్తుతులు సమర్పించుదామా?
Even today, we are going to praise and thank God for all that the Lord has done in our life.
ఈ రోజును కూడా మన జీవితాల్లో ప్రభు చేసిన కార్యములన్నిటినీ బట్టి దేవునికి వందనములు, కృతజ్ఞతలు చెల్లించుదాము.
Thank you, Lord, for all the things you have done in our lives.
మా జీవితంలో మీరు చేసిన కార్యములన్నిటిని బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాం ప్రభువా.
Father, you have saved us.
తండ్రి, మీరు మమ్ములను రక్షించి ఉన్నారు.
Lord, you have given us victory.
ప్రభువా, మీరు మాకు విజయమును అనుగ్రహించి ఉన్నారు.
You have given us a place to live in.
మేము జీవించుటకు మీరు మాకు స్థలమును అనుగ్రహించి ఉన్నారు.
Lord, we are so grateful unto you, Lord.
ప్రభువా, మేము మీకు ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించవలసిన వారము.
Help us to have a heart of thanksgiving.
కృతజ్ఞతా హృదయమును కలిగి ఉండులాగున మీరు మాకు సహాయము చేయండి.
Father, help us to thank and praise you at all times.
ఎల్లవేళలా మీకు వందనములు చెల్లించుచు మీకు స్తుతి చెల్లించులాగున మాకు సహాయము చేయండి.
Father, we give all the praise to you, Lord.
తండ్రి, సమస్తమైన స్తుతిని మీకే సమర్పించుచు ఉన్నాము ప్రభువా.
Father, those who are listening even now, let your hand come upon them as they keep thanking you, Lord.
తండ్రి, ఇప్పుడు కూడా ఆలకించుచున్న వారు మీకు వందనములు సమర్పించుచుండగా మీ హస్తమును వారి మీదకు రానివ్వండి.
You are such a big God.
మీరు ఎంతో గొప్ప దేవుడవు ప్రభువా.
You are the one who created them, Lord.
మీరే వారిని సృజించి ఉన్నారు ప్రభువా.
You know what to give to your children.
మీ బిడ్డలకు ఏమి ఇవ్వవలసి ఉన్నదో మీరు ఎరిగి ఉన్నారు ప్రభువా.
Let your blessings come upon your children now.
మీ ఆశీర్వాదం ఇప్పుడే మీ బిడ్డల మీదకు వచ్చునుగాక.
They should not have any lacking in their lives, Lord.
వారు వారి జీవితంలో ఏ కొదువను కలిగి ఉండకూడదు ప్రభువా.
Father, help them to give thanks at all times.
తండ్రి, ఎల్లవెళలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించలాగున వారికి మీరు సహాయము చేయండి.
Father, as they should not be grumbling anymore.
తండ్రి, వారికి మీదట ఏమాత్రము కూడా సణిగే వారిగా ఉండకూడదు.
They should not say to you, what have you done?
మీరు మాకు ఏం చేశారు అని చెప్పేవారిగా వారికి ఏమాత్రం ఉండకూడదు.
Why are you not doing this to me?
ఇది నాకెందుకు చేయడం లేదు అన్నట్టుగా వారు ఉండకూడదు.
On the other hand, Lord, give them a heart to praise you at all times,
కానీ మరొక వైపున ప్రభువా, ఎల్లవెళలా వారు మిమ్మల్ని స్తుతించులాగున వారిని మీరు చేయండి.
at every moment.
ప్రతి క్షణమందును
Father, help them, Lord, to Praise you.
తండ్రి, నిన్ను స్తుతించుటకు వారికి మీరు సహాయము చేయండి ప్రభువా.
Even now we thank you, Lord.
ఇప్పుడు మేము మీకు వందనములు చెల్లించుచూ ఉన్నాము.
Let your hand, which gives us generously, come upon us and bless us.
ధారాళముగా మాకు అనుగ్రహించి ఆశీర్వదించే హస్తము మా మీదికి వచ్చి మమ్మను ఈ రీతిగా ఆశీర్వదించునుగాక.
The things that are yet to come in their lives, Lord, let your children have everything, Lord.
వారి జీవితంలో ఇంకనూ వారికి రావాల్సిన వాటిని మీ బిడ్డలు సమస్తమును కూడా ఆ రీతిగా కలిగి ఉండులాగున వారిని ఆశీర్వదించండి.
Let the best things come in search of them.
శ్రేష్టమైనవి వారిని వెదుకుకుంటూ వారి యొద్దకు వచ్చునుగాక.
In Jesus' name,
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.